భక్తకార్యకల్పద్రుమా సుబ్రహ్మణ్య సద్గురో స్మతృకామి సద్గురో శ్రీ సుబ్రహ్మణ్య సద్గురో గణపతినాథ గురుగుహానాథ శివశక్తి రూపా పరబ్రహ్మస్వరూపా యోగసిద్ధి ప్రదాతః చిన్ముద్రరూపా శ్రీ దక్షిణామూర్తి స్వరూపా చిద్రూపా శ్రీ దత్తాత్రేయ.
ఓం నమో భగవతే దత్తాత్రేయాయ. అనఘా సమేత అనఘస్వామి సత్యాన్వేషణ. రుతగుం అంటారు, అరుతగం. అది మంత్రాల్లో సున్నా వచ్చిన చోటల్లా గమ్ అని రాస్తారు. హంస అనాలనుకోండి హగం స అంటారు. హంస అనొచ్చు కదండి, అట్లా కుదరదు. యజుర్వేదంలో ఎక్కడైతే హంస ఆ మధ్యలో సున్నా వచ్చిందో హగంస అంటారు. అంటే పరమహంస, అంటే పరమహంస పరివ్రాజకాచార్యవర్య ఆదిశంకర భగవత్పాదాచార్య అంటే బాగుందిగా. ఆ హంసకి హగంస ఎందుకంటారు? అహగంస అట్లా అన్నమాట. అంటే ఏమిటి, స్వరయుక్తంగా చెప్పేటువంటిది మంత్రం గనక ఆ విధంగా ఉంటుంది. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత. ఈ ప్రాణులంటే ఎవరు? ప్రాణుల దేహము నందు వైశ్వానరుడను అనే పేరుతో అగ్ని రూపంగా నేను ఆశ్రయించి ఉన్నాను అని పరమాత్మ చెప్తున్నారు. అంటే పరమాత్మ చెబుతున్నారండి, ఆయన వేరే ఉండుండాలిగా చెప్పాలంటే. మీ దహరాకాశం అంటే మీ హృదయంలో మీ యందే పరమాత్మ ఉన్నాడని చెప్తున్నారు సద్గురువులు. మరి ఆ బయట నుంచి చెప్పే పరమాత్మ ఎవరు, ఈ లోపల ఉండే పరమాత్మ ఎవరు అంటే వ్యాపించి ఉండటం. అది ఏన తతం అంటారు. ఇదొక మంచి పదం అన్నమాట. తతం అంటే వ్యాప్తి చెంది ఉండటం. అంటే వ్యాప్నోతీతి విష్ణువు అన్నారు. వ్యాపించి ఉన్నటువంటి విష్ణువు అగ్ని రూపంలో ఉన్నాడంటే ఇక్కడ బయట అన్ని చోట్ల ఉన్నాడు అని చెప్పేటప్పుడు ఆ గురూపదేశం చెప్పినటువంటి ఆయన ఎవరో ఆయన పరమాత్మ. అది అంటే ఇప్పుడు జ్ఞానాభిలాషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు శిష్యులుగా ఉండే పరమాత్మ. అది ఇంత అవుట్లుక్ అంటే బ్రాడ్ అవుట్లుక్ రావటం అనేది అసహజం. అంటే సహజంగా ఉండేటువంటి తత్వం అసహజంగా కనపడినందువలన అర్థం కాకుండా పోయింది. సరే, ప్రాణులంటే ఎవరెవరండి?
దైవం అనుభవానికి మనుష్య రూపంలోనే వస్తుంది అని చెప్పారు, మానవ రూపంలో. అందుకనే మన కంటికి కనబడేటువంటి పితృపితామహ ప్రపితామహేభ్య అంతకుముందు వాళ్ళ గురువు ఉన్నప్పటికీ, ఆ గూడా ఉన్నప్పటికీ వాళ్ళు ఆ గూడవంలోకి వెళ్ళిపోయిన కారణంగా ముగ్గురినే చెప్పుకుంటారు. కనుక పితృదేవో భవ అంటే తండ్రి యందు భగవంతుణ్ణి అనుభవంలోకి తెచ్చుకోవచ్చు. ఆయన ప్రేమ వాత్సల్యాలు, ఆయన అనేక రకాల ఇక్కట్లకు గురై వాటన్నిటినీ దిగమింగుకొని ఈ సంతానాన్ని పెంచి పెద్ద చేస్తా అని అనుకుంటాడు. కానీ వాళ్లే పెద్దవాళ్ళు అవుతారు. సరే, ఆయన అలా అనుకోకపోతే చెయ్యలేడు గనక ఆ రాగం పెరిగి పెరిగి ఆయనకి ఆ పిల్లల మీద కూడా ద్వేషం వస్తుంటుంది. అది కనుక పితృదేవోభవ. అమ్మలో భగవంతుడు చూడటం, స్తన్యమును గ్రోలిన క్షణము నుంచి ఈ లోకాన్ని పరిచయం చేసింది ఎవరు? జగత్తునంతా పరిచయం చేసింది అమ్మే. మొదట తండ్రితో మొదలుపెట్టి పరిచయం చేస్తుంది. మాతృదేవోభవ. ఆచార్య దేవోభవ, గురుపదేశం చేసిన ఆయనలో పరమాత్మని అనుభవించటం. అతిథి దేవోభవ, ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు శత్రువులతో పోట్లాడాలంటే రోడ్డు మీద పోట్లాడచ్చు, కనపడితే వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా పోట్లాడచ్చు. కానీ ఆయనే మన ఇంటికి ఎప్పుడైతే వచ్చాడో ఆయన ఖచ్చితంగా అతిథి దేవోభవ, అతిథి దేవోభవ. అది అంటే శత్రువు నీ బుద్ధి ఎందుంటాడు తప్ప మనిషి ఎందు ఉండడు. అది మనిషి ఎందుండే అతిథి పరమాత్మే. కనుక మన ఇంటికి వచ్చినటువంటి ఆయన మన బుద్ధిలో శత్రువు అయినప్పటికీ ఆయన దేవుడే, దేవహ అతిథి దేవోభవ. ఇట్లా పశుపక్షాదుల యందు భగవంతుని చూడవచ్చు. విశాల దృష్టి, విశాల దృక్పథం ఉండాలి. ప్రాణులన్నిటి యందు చూడవచ్చు. అంటే నీటి యందు కూడా ప్రాణులు ఉన్నారు. అంటే చేపలు, మొసళ్ళు ఇత్యాది. అగ్ని యందు, భూమి యందు, జలమునందు, ఆకాశమునందు, ఇట్లా అట్లా అన్ని చోట్ల అన్ని చోట్ల అన్ని చోట్ల. సరే, ఈ ప్రాణులు అంతరించడం ఎట్లా జరుగుతుంది? ఒకేసారి చనిపోతాయా? కాదు. పోవటం అనేది పోయి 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 ఒక్క క్షణంలో పోతుంది అనమాట. అది అది ఆకలితో పోల్చి చెబుదాం. ఆకలితో ఎలా పోల్చటం అంటే ఇందాక చెప్పిన వైశ్వానరాగ్నికి సంబంధించి నీకు ఆకలి అయింది, జఠరాగ్ని పైన ఉంటుంది, అది ఆకలి రూపంలో వైశ్వానరాగ్ని తింటాడు, జఠరాగ్ని దగ్గర నీకు ఆకలి అవుతుంది. ఇంతవరకు తెలుసుకుందాం. ఆకలి అయినప్పుడు సప్తవడ న్యాయము అని ఒకటి ఉంది. వడ అంటే నిజంగా వడలే, మనం వడ వడమాల వేస్తారు చూడండి, అది ఆంజనేయ స్వామికి వడమాల మొక్కుకొని వడమాలలు వేస్తూ ఉంటారు. ఆ వడమాల పేట అని ఉంది అసలు తమిళనాడులో. అక్కడ ఆంజనేయ స్వామి ప్రసిద్ధి. వడమాలలు పెద్ద పెద్ద ఆంజనేయ స్వామికి పెద్ద వడమాలలు వేస్తారు. తినేది భుజించేది మనమే అయినప్పటికీ వడమాల ఆయన మెడలో వేస్తారు. ఏమిటి సప్తవడ న్యాయం అంటే, గారెలు తీసుకుని పోని మనకు తెలిసిందేదో అదే వడ. ఒక గారె తినంగానే, అంటే ఆకలి అయింది సూచన కాగానే ఒక గారె తిన్నాడు ఒక ఆయన, రెండో గారె తిన్నాడు, మూడో గారె తిన్నాడు, నాలుగు ఐదు ఆరు ఏడో గారె తినంగానే చాలు నాకు వద్దని పోట్లాడుతున్నాడు. అంటే ఆయన ఆకలి తీరింది. ఇప్పుడు ఆయనకి ఏడో వడ తిన్న తర్వాత ఆకలి తీరింది. మరి ఒకటో వడ తిన్న తిన్నప్పుడు కొద్దిగా తీరింది, కనపట్టల్లా. కనుక దాన్ని సప్తవడ న్యాయం అని చెప్పి చెప్పారు పెద్దలు. ఇప్పుడు ఇదే విధంగా పోవటం అంటే మరణించటం కూడా ఒకేసారి మరణించదు ఏ ప్రాణైనా సరే. మరణించి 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 పుటుక్కున మరణిస్తుంది, ఇక కనపడకుండా పోతుంది. అంటే కనపడకుండా పోయేంత వరకు, బూడిదయ్యేంత వరకు, లేదా జలసమాధి అయ్యేంత వరకు, లేదా భూ భూనిక్షిప్తం అంటారు. అంటే ఏమిటంటే పాతి పెట్టడం, అటువంటివి జరిగే వరకు కూడా మరి ఉన్నట్టుండి జరగదది, జరుగుతూ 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 పోతుంది. అది భూమికలు అంటాం, సప్త భూమికలు అనేది అందుకేనమాట. అంటే పుట్టుక సప్త భూమికల ద్వారా జరుగుతుంది. అందుకనేగా ఏడో నెలలోనే పూర్తి అవుతుంది అది. ఎనిమిది తొమ్మిది అలా ఆడుకుంటూ ఆడుకుంటూ పదో నెలలో బయటకు వస్తారు. ఈ సప్త భూమికలు అయిన తర్వాత చెప్పినటువంటి మరణ మృదంగం కూడా అయిపోయిన తర్వాత హోమాగ్ని అంటే ఏం జరుగుతుంది చూసినప్పుడు నవనవలాడేటువంటి, అంటే ఫ్రెష్ అని చెప్పుకుందాం, అప్పుడు బాగా తెలుస్తుందిగా. చక్కగా అప్పుడే వచ్చినటువంటి ఫ్రూట్స్ అన్ని హోమగుండంలో వస్తున్నారు. చూడటానికి కొంచెం బాధ కలగట్లా. పేదవాడు డొక్క ఆడక వాడికి కూడు లేక వాడవస్థ పడుతుంటే హోమగుండంలో ఆ ట్రేలు అందాం, ఇప్పుడు బాగా తెలియాలి కనుక, ఆ ట్రేలతో పళ్ళాలు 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 పళ్ళు హోమాగ్ని పళ్ళు హోమాగ్నిలో పడేస్తున్నారు. ఇది ఏమీ నాకు నచ్చలేదు. ఈ విషయంలో చండీయాగాలు చేసేవాళ్ళు, పెద్దలైనటువంటి వాళ్ళు, పీఠాధిపతులు కూడా పర్యవేక్షణ వాటి వారి పర్యవేక్షణలో కూడా, లేదా వారే స్వయంగా కూడా కొంతమంది హోమగుండంలో పళ్ళు వేస్తున్న వాళ్ళు ఉన్నారు. అంటే అగ్నిదేవుడు స్వీకరిస్తాడా? సరే, స్వీకరిస్తాడనేగా వాళ్ళు వేయటం. ఇప్పుడు వస్త్రాలు వేస్తారు అగ్నిహోత్రంలో, అంటే పట్టు పట్టు చీరలు, మంచి చీరలు, క్వాలిటీ చీరలు వేస్తారు, క్వాలిటీ ధోతలు వేస్తారు. దాన్నన్నా ఆమోదించవచ్చు. కానీ పశుపక్షాదులు మానవుడు భుజించేటువంటి ఫలములను వేయటం అనేది నచ్చని విషయం. ఎందుకనంటే వైశ్వానరాగ్నిలో వేయచ్చుగా. అంటే ఇప్పుడు అందరికీ పంచిపెట్టి వైశ్వానరాగ్నికి చెందాలి అని కనుక పంచిపెడితే అగ్నిహోత్రుడికి చెందినట్టేగా. అట్లా ఆలోచించినప్పుడు అసలు హోమగుండంలో ఏమి వేయాలి, దాన్ని ఏమంటారు? హవిస్సు అని పేరు పెట్టి పిలుస్తారు. అందరూ చూస్తూనే ఉంటారు. ఇప్పుడు హోమాల హోమాల హడావుడి బాగా పెరిగింది. దేశంలో కాదు విదేశాల్లో కాదు, మాట్లాడితే హోమం చేస్తున్నారు. హోమంలో ఏం ఉపయోగిస్తారో చూద్దాం. రావి పుల్లలు, పుల్లలు అని అందాం తెలియాలి గనక, సమిధలు అంటారు వాటిని. రావి, మోదుగా ఇటువంటి వృక్షజాతుల్ని వాడవచ్చు. హీనాతి హీనం సరివి, అది అంటే హీనం అనమాట. అది అంతకన్నా హీనం ఇంకోటి లేదు గనక సరివే, సరివే అనేటువంటి జాతి. ఏదైనా సరే వృక్షజాతుల్లో శ్రేష్టమైనవి హోమానికి పనికొచ్చేవి మోదుగా, రావి, అంటే అశ్వత్థ వృక్షానికి సంబంధించినటువంటిది. కొన్ని చోట్ల మర్రి కూడా వాడతారు. సరే, ఆజ్యం అంటే నెయ్యి. మళ్ళీ ఇందులో స్వచ్ఛమైన నెయ్యి అని చెబుతారు, కానీ నెయ్యి అంటేనే స్వచ్ఛమైన నెయ్యి, అంటే జీవాత్మ అంటేనే పరమాత్మ. ఆ సంగతి అర్థం కాని వాళ్ళందరికీ వేరుగా చెప్పాలి కనుక శుద్ధమైనటువంటి గోఘృతము అంటే ఆవు నెయ్యి, చెరువు అనే పేరుతో పిలుస్తారు. చారువు, మన ఊళ్ళల్లో ఉండే చేరువు కాదు, చారువు. ఏమిటా చారుహు? అసలైతే తెలుగు భాషలో ఊ చేర్చాలి కనుక చెరువు అయింది అది. అంటే ఏమిటంటే గోధుమ, వ్రీహి అంటారు, గోధుమ, బియ్యం ఇటువంటివి ఉడకబెట్టి, ఆ ఉడకబెట్టిన దానిలో కావాలంటే ఒక చిన్న బెల్లపు గడ్డ అంటే కొద్దిగా వేసి దాన్ని పక్కన పెట్టుకొని అటుకులు, చెరుకు ముక్కలు కూడా వేస్తుంటారు, కానీ కరెక్ట్ కాదు. ఇవి చెరువు అనే పద్ధతితో హోమగుండంలో హోమం చేస్తూ ఉంటారు. ఇక కొంతమంది ప్రతీకార హోమాలు చేసేవాళ్ళు ఉన్నారు. ఈ హోమం చేస్తే వాడికి ఏదో అయిపోతుంది, వీడికి ఏదో అవుతుంది, వాడికేం కాదు. ముందు వీడికి ఏమవుతుంది? ఎండు మిరపకాయలు జుట్టు ఆ హోమం చేశాడు, ఎండు మిరపకాయలతో హోమం చేశాడు. మొట్టమొదట వీడి ముక్కు పుటాలు అదిరిపోయి ఆ పల్మరైజ్డ్ డిసీజెస్ ఏర్పడి వాడు ఆ స్పెషాలిస్ట్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్లాల్సి వస్తుంది. చేయొచ్చా పని? చేయకూడదు. కనుక హోమం అనేటువంటిది పవిత్రమైనది. పవిత్రమైనటువంటి ఆత్మ కలిగిన ప్రతివాడు చేయవచ్చు అనుకుంటున్నారు, కానీ దానికి ఉన్నటువంటి అనేక అర్హతలు ఉన్నాయి. ఎవడు పడితే వాడి హోమం ముందు కూర్చోకూడదు, ఎవడు పడితే వాడి హోమం చేయకూడదు. దానికి ఉన్నటువంటి అర్హతని గుర్తుపెట్టుకోవాలి. అది మీరు డిస్ట్రిక్ట్ కలెక్టర్గా రావాలంటే బలానా సివిల్ సర్వీస్ ఐఏఎస్ పాస్ అవ్వాలండి, డాక్టర్ వృత్తి చేయాలంటే బలానా అవ్వాలండి అని ఉంది కదా. ఎంబీబీఎస్ ఎంఎస్ ఏదో అవ్వాలిగా. మీరేమీ అవ్వకుండా ఇప్పుడు నేను స్టెత్ మెళ్ళో వేసుకుంటే డాక్టర్ అయిపోనుగా. కానీ మన వాళ్ళు శిష్యులు కొంతమంది స్టెత్ తెచ్చి పాదాల ముందు పెట్టి ఆశీస్సులు తీసుకొని నర్సింగ్ హోమ్లు ఓపెన్ చేసిన వాళ్ళు ఉన్నారు. అంటే ఏమిటి? వాళ్ళ గురుభక్తి, ఈ పాదాల గొప్పతనం ఏమీ కాదు. కనుక వాళ్ళ గురుభక్తి శ్రేష్టమైనది కనుక గురుభక్తి గల వారందరూ శ్రద్ధగా సత్యాన్వేషణ వినాలి కనుక, సత్యాన్వేషణ సత్యం అంటేనే ధైర్యంగా చెప్పేది కనుక రుజు మార్గంలో ఉండేది రుతం. ఇప్పుడు ఈ రుతం అంటే సత్యం అన్నారంటే ఏమిటి? ఆ రుతం ఏమిటి, సత్యం ఏమిటి? సున్నా వచ్చినప్పుడు గూ పెట్టాలన్నాం కనుక రుతకం సత్యం అని పిలుస్తారు.
సరే, ఇప్పుడు ఏమైందండి? ఋతం అంటే ఏమిటంటే నీ కంటికి కనపడేదే అదే ఋతం అంటే. అంటే ఏమిటి? నియమితి, ఆర్డర్ అన్నమాట. సత్యం అంటేనేమో పృథివ్యాపస్తేజో వాయురాకాశాద ఆది ఈ యూనివర్స్ అంతా, ఇదంతా సత్యం, అదే ఋతం. ఋతం అంటే ఏంటి? ఆర్డర్ అన్నమాట. ఆర్డర్ అంటే ఎట్లా ఉండే? నియతి, నియమిత కక్షలో ఉన్నాయి అవన్నీ. వాటి ఇష్టానుసారం వాటి చేయటంలా మన ఇష్టానుసారం మనం చేస్తున్నాడు మానవుడు. మానవుడు ఒకడే వాడి బుద్ధికి తోచిన విధంగా జీవితాన్ని నడుపుతూ ఉంటాడు. ఒక నియమిత నియతితో కూడిన జీవితాన్ని ఎవరైతే ఉంటారో వాళ్ళు అనుష్ఠానం చేస్తున్నారు అంటారు. మిగిలిన వాళ్ళు ఎక్కువ మంది కూడా పశువుల్లానే ప్రవర్తిస్తున్నారు. అది పశుతుల్య అనకన్నా పశువులే అనొచ్చు. పశునాథుడు పశుపతినాథుడైన పరమేశ్వరుడే వాళ్ళందరినీ కాపాడాలి. ఇప్పుడు విశ్వంలో అంటే ఏమైంది? విశ్వంలో ఉన్నటువంటి నియతి నియమము అంటే ఎవరి కక్షలో వేటి కక్షలో అవి తిరగటం, ఎక్కడుండే నక్షత్రాలు అక్కడ ఉండటం, అటువంటిదన్నీ కూడా రతకం అన్నమాట. ఇదంతా కూడా హోమగుండంగా భావించవచ్చు. అంటే అదే తెలిసిపోతుంటుంది అక్కడ. ఇప్పటిదాకా తెలుసుకున్నారు కనుక ఎదురు చూస్తూ ఉండండి. శుభం భూయాత్. హరహర మహాదేవ.
జరను.